నమస్కారం. మనకి దురదృష్టవశాత్తు మొన్న మొంథా తుఫాన్ వచ్చింది సరా, అది కరెక్ట్ టైంలో రైతుల దగ్గరికి పంట చేతిలోకి రాబోయేటప్పుడు వచ్చి రావటం, అది విశాఖపట్నం వెళ్తుంది అనుకున్నది, కాకినాడ వెళ్తుంది అనుకున్నది, మనకి దగ్గరలో మచిలీపట్నం దగ్గర వెళ్ళటం, వర్షం కంటే గాలి వచ్చింది, వర్షం వచ్చింది. ముఖ్యంగా ఈ ఏదైతే పాలు పోసుకునే ఈని పాలు పోసుకునే దశలో ఉన్నప్పుడు రావటం వల్ల ఇప్పుడు చేనంతా పడిపోయింది, సాప్ అయింది. ఈ సాప్ అయిపోవటం వల్ల ఈ నేలల్లో ఇది పాసిపోవటం ఒకటి, ఈ కంకిలో సగం భాగం పాలు పోసుకోవాలి, అంటే 40 బస్తాలు అయ్యేది 20 బస్తాలు కట్ అవుతుంది. రెండోది ఏంటంటే ఇది ఎప్పుడైతే పడిపోయిందో దాని నుంచి వచ్చే సారం రాక ఈ గింజలు లావవు, ఇది సగం గింజ అవుతుంది. దీనివల్ల ఎట్టలేదన్నా కనీసం 40 బస్తాలు అయ్యేది 15-20 బస్తాల్లో ఆగిపోతుంది. అదే కాకుండా ఖర్చు పెరుగుతుంది, ఖర్చు కూడా పెరుగుతుంది. ఆ కింద పైనుంచి అయితే హార్వెస్టింగ్ బాగుంటుంది, ఇలా కింద పడిన దాన్ని కోసుకోవటం చాలా ఎక్కువ అవుతుంది. ఈ రకంగా మన కోస్తా ప్రాంతంలో ముఖ్యంగా మన తెనాలి నియోజకవర్గంలో, అంటే వేమూరు నియోజకవర్గంలో కూడా చాలా ఎక్కువైపోతుంది. తెనాలి, వేమూరు ఈ నియోజకవర్గం రేపల్లె దాకా కూడా అచ్చంగా వరి మీద ఆధారపడి ఉన్నటువంటి రైతులు, దీనికి విపరీతమైన నష్టం వచ్చింది. దీనికి ఈ విపరీతమైన నష్టాన్ని ఎలా పూడ్చాలి? పూర్తిగా పూడ్చపోయినా కొంత భాగం, ఎక్కువ భాగం పూడ్చాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది. ముఖ్యంగా ఈ ప్రాంతం నుంచి గెలిచినటువంటి ప్రజాప్రతినిధులు, కేంద్రంలో మంత్రులు ఉన్నారు, ఇక్కడ మంత్రులు ఉన్నారు. వాళ్ళకి మేము విన్నవించేది, రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఈ ప్రాంతంలో రైతుల్ని ఆదుకోవాల్సిన సమయం గట్టిగా ఉంది, ఆదుకోవాల్సిన బాధ్యత కూడా ప్రజాప్రతినిధుల మీద ఉందని చెప్పి చెబుతూ, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎకరానికి 25,000 నుంచి 30,000 ఇన్పుట్ సబ్సిడీ. ఇంతకుముందు ఏదో ఇచ్చారో, ఏదో కాంగ్రెస్ గవర్నమెంట్లో 6,000 ఇచ్చేవారు, 15 ఏళ్ళ నాడు 20 ఏళ్ళ నాడు వేరు. ఇప్పుడు ఖర్చు ఎక్కువ అవుతుంది, కౌలు ఎక్కువ అవుతుంది. కౌలు 30 నుంచి 40,000 ఉంది. ఇక్కడ ఈ ఊర్లో కొంచెం తక్కువ ఉందేమో కావాలి కానీ తర్వాత రత్తయ్య, ఇదిగో తోట రత్తయ్య, 30, 40 కూడా ఉన్నాయి, కొన్ని 40 కూడా ఉన్నాయి. ఈ రత్తయ్య కానీ పెరాట ఏడుకొండలు కానీ వీళ్ళందరూ రైతులు ఇక్కడంతా కూడా ఇవి చూసేది. నేను రైతు, నాకు తెలుసు, మా పొలం పడిపోయింది తెనాలి ఇక్కడికి వచ్చాను నేను. 40,000 కౌలు, 30,000 కౌలు, 35,000 కౌలు పెట్టి ఇంకొక 35,000 పెట్టి 70,000 అయిపోతే అసలు రేపు పండే తక్కువ, పండిన తర్వాత రంగు మారిందని కొనే తక్కువ. ఇప్పుడు పాత వడ్డీకే 1,700 దిక్కు దివానం లేదు నాకు తెలుసు.
రేపు 3 గంటలు, 4 గంటలు, 3 గంటలు కోత.
అందుకని ఎట్టి పరిస్థితుల్లో కూడా వీటికి ఇన్పుట్ సబ్సిడీ 25,000 తక్కువ ఎకరానికి, హెక్టార్ కాదు, ఎకరానికి 25,000 తక్కువ కాకుండా ఇవ్వాలని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. ముందు భరోసా ఇవ్వాలి. అన్నిటికంటే ముందు అంతా నీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఏది అది లేదని ఎన్యూమరేషన్ ఆఫీసర్లను తొందరగా పంపించి రేపు 2-3 రోజులు ఎన్యూమరేషన్ చేస్తే మొత్తం గట్టిగా తెలుస్తుంది. ఆ తర్వాత.